माँ बात डाली जामा होगा जामा।
सब जना को सलाम अलैकुम।
सबको सलाम अलैकुम। और రాయి రాయచోటి పట్టణ ప్రజలకు ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కొత్తపల్లిలోని జీనత్ మస్జిద్ దగ్గర మన జరియా ఫౌండేషన్ మెంబర్స్ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో నాకు కూడా భాగస్వామ్యం చేసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. అలాగే ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బు ఉన్నోళ్లే కాదు, లేని లేని వాళ్ళు కూడా పే పేద కుటుంబాలకు వాళ్ళకు అవసరమయ్యే ఏదైనా కానీ వాళ్ళ అవసరాల రీత్యా వీళ్ళు ఎప్పుడైనా ఏదైనా జరిగితే వాళ్ళు అందుబాటులో ఉండి జరియా ఫౌండేషన్ తర్వాత జరియా ఫౌండేషన్ తరఫు నుంచి వాళ్ళకి అందజేయడం, అలాగే కరోనా లాంటి సమయాల్లో కూడా వీళ్ళు సేవా కార్యక్రమాలు చేసి రాయచోటి పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరికి వీళ్ళు ఆదుకో ఆదుకోవడంలో వాళ్ళ కృషి కూడా ఉన్నది. ఈరోజు చూసుకుంటే కొత్తపల్లి ఏరియాలోని వీళ్ళు కొంతమంది పేద కుటుంబాలకు అభ్యర్థులు ఎవరైతే వాళ్ళని గుర్తించి ఈరోజు మనం ఈరోజు రంజాన్ పండుగ చేసుకుంటా ఉన్నామో, అలాగే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా పేద కుటు పేద కుటుంబాలు ఉన్నారు. వాళ్ళు కూడా రంజాన్ పండగ ఎంతో అద్భుతంగా చేసుకోవాలా, మనతో పాటు కూడా వాళ్ళు కూడా ఈ రంజాన్ నెల బాగా గడపాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి వాళ్ళకి నలభై ఐదు కుటుంబాలకు ఈరోజు కిరాణా సరుకులతో పాటు వాళ్ళకి బియ్యము ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కటి కూడా అందజేయడం జరిగింది.
నలభై ఐదు కుటుంబాలకు సరుకులు పంపిణీ.
ఎందుకంటే ఈరోజు చూసుకుంటే మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఏమవుతున్నారో, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఏమవుతున్నారో ఆలోచన చేసే ఈ ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు చాలా అభినందనీయము. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ కార్యక్రమాలు మన సోదరులు చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా చేయాలని, పేద కుటుంబాలకు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంకోసారి మన సోదరులు అలాగే ఖై ఖిజా ఖైజర్ గారికి, అలాగే ఫౌండేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి, జిలాన్ గారికి అభినందనలు తెలుపుకుంటూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను.